తెలంగాణ శాసనసభ సమావేశాలు ఐదో రోజు కొనసాగనున్నాయి. కాసేపట్లో మొదలు కానున్న సభలో ప్రశ్నోత్తరాలు లేకపోవడంతో voting of demands for grants పైనే చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రోజు 19 పద్దులపై అసెంబ్లీలో సుదీర్ఘ చర్చ జరగనుంది. ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళికపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. వీటితో పాటు విద్యా పద్దులపై కూడా హాట్ హాట్ డిస్కషన్ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అంశాల్లో IT, excise, home, కార్మిక, ఉపాధి, రవాణా, బీసీ సంక్షేమం, పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, మెడికల్ అండ్ హెల్త్లపై చర్చ అనంతరం పద్దులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. వీటితో పాటు సమావేశాల్లో కాంగ్రెస్ సర్కార్ గత సర్కార్ విద్యాశాఖను ఎలా ధ్వంసం చేసిందో ప్రసంగించనున్నట్టుగా తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి దీనిపై సుదీర్ఘంగా ప్రసంగించే అవకాశం ఉన్నట్లు సమాచారం. తెలంగాణ శాసనసభ సమావేశాలు ఐదో రోజు కొనసాగనున్నాయి. కాసేపట్లో మొదలు కానున్న సభలో ప్రశ్నోత్తరాలు లేకపోవడంతో voting of demands for grants పైనే చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రోజు 19 పద్దులపై అసెంబ్లీలో చర్చ జరగనుంది. ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళికపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. వీటితో పాటు విద్యా పద్దులపై కూడా హాట్ హాట్ డిస్కషన్ జరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇక పద్దుల అంశాల్లో IT, excise, home, కార్మిక, ఉపాధి, రవాణా, బీసీ సంక్షేమం, పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, మెడికల్ అండ్ హెల్త్లపై చర్చ అనంతరం పద్దులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. వీటితో పాటు ఈ సమావేశాల్లో కాంగ్రెస్ సర్కార్ గత సర్కార్ విద్యాశాఖను ఎలా ధ్వంసం చేసిందో ప్రసంగించనున్నారు సీఎం రేవంత్. తెలంగాణ శాసనసభ సమావేశాలు ఐదో రోజు కొనసాగనున్నాయి. కాసేపట్లో మొదలు కానున్న సభలో ప్రశ్నోత్తరాలు లేకపోవడంతో voting of demands for grants పైనే చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఐదో రోజు సభా సమరానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, చూస్తున్నాం ఐదో రోజు సభలో ఏ అంశాలపై ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది? ఈరోజు విద్యాశాఖకు సంబంధించి చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, మరికొద్ది సేపట్లోనే ఐదవ రోజు అయితే బడ్జెట్ సెషన్కి సంబంధించి మరికొద్ది సేపట్లో ప్రారంభం కానుంది. ఇప్పటికీ దాదాపు 19 అంశాలు, 19 పద్దులపై కూడా చర్చ జరగనుంది. దాంట్లో మేజర్గా మనం చూసుకున్నట్టయితే మొదటగా అయితే ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళిక, విద్యుత్ డిమాండ్స్, ఎంఏయుడి, పరిశ్రమలు, దాంతోపాటుగా ఎక్సైజ్, హోం, కార్మిక, ఉపాధి, బీసీ సంక్షేమం, పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్యతో పాటు మెడికల్ అండ్ హెల్త్లపై ముఖ్యంగా చర్చ జరగనుంది. ఇక ఈ రెండు 19 జరిగేటువంటి అన్ని పద్దులపై కూడా మరొకవైపు ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి శాఖలు, దాంతోపాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వీరిద్దరూ కూడా సభలో ఈ పద్దులపై ఆన్సర్ చేసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగిన సెషన్స్ని కనుక చూసుకుంటే ఇప్పటివరకు గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం, మరొకవైపు గత ప్రభుత్వంలో కొన్ని శాఖలను ఏదైతే విస్మరించినటువంటి ప్రభుత్వం, విద్య కానీ వైద్యం కానీ ఇవి ఇట్లాంటి మేజర్గా ఉన్నటువంటి మేజర్ ఫ్యాక్టర్స్ అయినటువంటి ఈ రెండు శాఖలను కూడా గత ప్రభుత్వం కొంత నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు గతంలో జరిగినటువంటి కాళేశ్వరం కానీ లేకపోతే కాళేశ్వరం, దాంతోపాటుగా అప్పులు, ఈ రెండు అంశాలతో పాటుగా ఇంకొకటి వైట్ పేపర్ ఎట్లయితే రిలీజ్ చేసిందో దాంట్లో విద్యుత్ శాఖ చాలా కీలకమైంది. ఈరోజు విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి పద్దులపై కూడా చర్చ జరుగుతుంది. రీసెంట్గా మనం చూస్తున్న మోటార్ల మీటర్లు అనే అంశాన్ని రీసెంట్గా కూడా సీఎం రేవంత్ రెడ్డి చర్చ చేయడం జరిగింది. దానిపై ఈరోజు బీఆర్ఎస్ కూడా తాను వాయిదా తీర్మానం ఇచ్చింది. గత 10 ఏళ్లలో ఏనాడు కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా మోటార్లకు మీటర్లు అనే అంశాన్ని మేము ఎప్పుడు కూడా తీసుకురాలేదు. దానికి సంబంధించి మేము మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నామని చెప్పేసి ఒకవైపు బీఆర్ఎస్ చెప్తుంది. దానిపై వాయిదా తీర్మానం కూడా ఇచ్చింది. లేదు, గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం వల్లనే మోటార్లకు మీటర్లు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలంతా కూడా ధీటుగా ఆన్సర్ చేస్తున్నారు. మరొకవైపు గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి విద్య, వైద్యానికి సంబంధించిన దానిపై కూడా రేవంత్ రెడ్డి మాట్లాడబోతున్నారు. ఇక రీసెంట్గా వైద్య శాఖలో జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్, దాంతోపాటుగా వాటిపై బీఆర్ఎస్ అంశాన్ని కూడా లేవనెత్తే అవకాశం ఉంది. యూనియన్లకు సంబంధించి మరొకవైపు అక్రమ బదిలీలు ఏదైతే ఎక్కువ సంవత్సరాలు కాకుండా తక్కువగా చేసినటువంటి వారికి కొన్ని బదిలీలో అక్రమాలు జరిగినట్టుగా ప్రభుత్వం గుర్తించింది. దానిపై బీఆర్ఎస్ కూడా సభలో ఆ అంశంపై మాట్లాడే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరొకవైపు సిపిఐకి సంబంధించి కూడా జెన్కోలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మికులకు సంబంధించినటువంటి కార్మికుల సమస్యలపై కూడా సిపిఐ కొద్దిసేపటి క్రితం వాయిదా తీర్మానాన్ని చేయడం జరిగింది. వీటన్నిటితో పాటుగా ఈరోజు జరిగేటువంటి పద్దులపై వస్తున్నాం. గత ప్రభుత్వంలో జరిగినటువంటి వాటిని, దాంతో పాటుగా బీఆర్ఎస్ చేసినటువంటి వాటిని కార్నర్ చేస్తూ రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా మాట్లాడే అవకాశం అయితే ఉంది.
Right,
Vamsi.
thank you Prem.